నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లేబుల్ శిల్పారావు సుచిత్ర సర్కిల్ స్టోర్లో ఉన్నానండి. శిల్ప గారు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీరు కంచి పట్టైనా తీసుకోండి, అటు బెనారస్ వరకు వెళ్ళండి, ఇటు వెంకటగిరి నుంచి తీసుకోండి, ఇటు మీరు గద్వాల వరకు రండి, ఏ చీరైనా సరే ఇక్కడ ప్యూర్ హ్యాండ్లూమ్ 100% ప్యూర్ హ్యాండ్లూమే దొరుకుతాయి. తను మొదటి నుంచి కూడా అవే ఎక్కువగా తన క్లయింట్స్కి ఇస్తూ వచ్చారు. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇక్కడే మనకి డిజైన్ చేయడం కూడా జరుగుతుంది కాబట్టి, అంటే బ్లౌజ్ కానీ లేకపోతే పిల్లలు మగవారి నుంచి పిల్లల వరకు కూడా అంతా కూడా ఇక్కడ ఫ్యామిలీ కాంబోలాగా డిజైన్ చేయించుకుంటూ ఉంటారు. అలా నాకు తెలిసే నేను శిల్పగారితో నా జర్నీ స్టార్ట్ చేశాను. వీడియోకి మీ ఆదరణ పెరుగుతోంది. శిల్పగారి దగ్గర చీర కొన్న తర్వాత చాలామంది కూడా నాకు పర్సనల్గా చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఆవిడకు వచ్చిన రివ్యూస్ కూడా నాకు చూపిస్తూ ఉంటారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి, చాలా బాగున్నాయని. అలాగే మేము వీడియో పెట్టాక ఉండడం కూడా కష్టం అవుతుంది. సో మరి అటువంటప్పుడు ఇంకా మంచి మంచివి ప్లస్ దానితోడు మనం డిస్కౌంట్లు కూడా ఇస్తానన్నారు కాబట్టి ఇవ్వకపోయినా బలవంతంగా ఒప్పిస్తారు ఆవిడ చేత. సో అన్నీ కూడా ప్యూర్ల కోసం వెతికే వారికి మీకు ఒక మంచి ప్లేస్ ఏంటంటే లేబుల్ శిల్పారావు. సో మీరు ఎలాంటిది కోరుకున్నా ఇక్కడ దొరుకుతుంది. ఇక ఈ రోజు మనం చూపించేవి రా మ్యాంగోస్లో.
Raw mangoes, Poona silks, Ektara Banaras, ఒక్క చీరకే అన్ని పేర్లండి.
అచ్చా, అన్నీ మిక్స్ మొత్తం. అంటే ఎంత నుంచి ఎంత వరకు మనకి ప్రైస్ ఉండొచ్చు?
ఇవన్నీ కూడా 16, 15, 13, 12 అన్ని రేంజెస్ ఉన్నాయండి.
అచ్చా, అలా అన్ని రేంజెస్ ఉన్నాయి.
యా, కాంబినేషన్స్, డిజైన్స్ అయితే ఎక్స్క్లూజివ్ అండి.
ఓకే, అవును
నేను చాలా కష్టపడి కష్టపడి నా కస్టమర్స్కి బెస్ట్ ఇవ్వాలి అని హ్యాండ్ పిక్డ్ వెరైటీస్ అండి.
<laughs> అవును అవును, ఎందుకంటే తెలుస్తూనే ఉంది. ఇప్పుడు ఇది చూసాం కదండి, ఇంత డార్క్ కలర్కి ఇది ఎక్స్పెక్ట్ చెయ్యం, అలా కొత్తగా తీసుకొచ్చారు మీరు.
అవునండి. ఈ కాంబినేషన్స్ అండి, ఇవన్నీ కూడా మేమే వీవర్కి చెప్పి నాకు ఈ కలర్ కాంబినేషన్స్ కావాలి అని తీసుకుంటున్నానండి.
ఎక్కువ మొత్తంలో కొంటారు కాబట్టి మీరు వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుంటారు.
వాళ్ళు కూడా హ్యాపీగా చేసిస్తున్నారు మేడం మేము అడిగిన కాంబినేషన్స్. ఎందుకంటే మాది కూడా ఇది కస్టమర్ నీడ్, వాళ్ళు ఏది ఇష్టపడుతున్నారు దాన్ని మేము వాళ్ళకి చెప్తున్నాం.
అవును, చేసిస్తారు. అవును, చాలా బాగుందండి. సాధారణంగా మనం ఈ కలర్ ఎక్స్పెక్ట్ చేయము. ఇప్పుడు శిల్పగారు తీసుకొచ్చే ప్రతి చీరలో కూడా మనకి డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఏ స్కిన్ టోన్కైనా కూడా చక్కగా మ్యాచ్ అయిపోతాయి. సాధారణంగా దీనికి ఏదైనా మంచి కలర్ ఇంకో వేరే కలర్ ఇచ్చారనుకోండి, అది స్కిన్ టోన్ బాగున్న వాళ్ళకే, మళ్ళీ నేను చేమ చేయడం కట్టలేవు. అలా లేదు. ఇప్పుడు ఏంటంటే ఈ లైట్ కలర్ వలన స్కిన్ టోన్ మనం కొంచెం డల్ ఉన్నా కూడా మనం హాయి కట్టేసుకోవచ్చు.
అవునండి.
ఎంతవరకు ఉందండి ఇది?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,999 మేడం. మీకోసం 10% డిస్కౌంట్.
పర్వాలేదు, అలవాటు చేశాను. 10% డిస్కౌంట్ వస్తుందండి. నెక్స్ట్ శారీ.
అంటే మేడం ఎక్కువ డిస్కౌంట్స్ కూడా ఇవ్వచ్చు, కానీ మేము చిన్న స్టోర్గా బాగా ఈ ఏరియాలో మాది ఇవన్నీ మెయింటెనెన్స్, అంబియన్స్ అంతా తక్కువ మేడం.
అవును,
సో అలా ఎక్కువ వేసి తక్కువ చేయకుండా నేను ఒక జెన్యున్ ప్రైస్ని మెయింటైన్ చేస్తాను.
ఉన్న దాంట్లో కరెక్ట్ అది. అవును. ఇంకొకటి ఏంటంటే ఈ చీరలన్నీ కూడా డబుల్ వీవింగ్ అండి.
యా,
ఇందులో మనకి సింగిల్ వీవింగ్ అనేవి 10 లోపు వస్తాయి, 8, 7, 9 అలా వస్తాయి. కొంచెం ఫ్యాన్సీ అంటే 5, 3, 3,000 నుంచి 5,000 రూపాయల లోపులో వస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతం ఇలాంటి చీరలు. కానీ ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ డబుల్ వీవింగ్ వస్తుంది. ఇది ప్యూర్ పట్టు, ఇంకా బెనారసీ పట్టు. మనం రామాంగో అని అనకూడదు, అది ఒక బ్రాండ్ నేమ్ కాబట్టి ప్యూర్ 100% మనకి బెనారసీ పట్టు.
మంచి బుటీస్ తోటి చాలా బాగా వచ్చింది.
బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, అసలు ఎంత బాగుంది చూడండి. దీనికి కాంట్రాస్ట్ blouse, yeah beautiful combination.
చాలా అందంగా ఉంది శారీ కదా,
మంచి సేమ్ ఫ్యామిలీ షేడ్, లైట్ లైలాక్కి మంచి డార్క్ వాయిలెట్.
బాగా వచ్చింది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,999 అండి, 10% discount.
అచ్చా, 10% discount. Next ఇది కూడా బాగుంది, మంచి కలర్. ఎప్పట్లాగా ఇంతకుముందు మనం చూసినట్టుగా డార్క్కి కొంచెం లైట్ కలర్. ఇది ఇంచుమించు అదే రేంజ్ ఉంటుంది.
యా అండి.
ఓకే, ఇది కొత్త
మేడం వీడియోకి రండి అంటే ఏం డిస్కౌంట్స్ ఇస్తున్నారు అని అడుగుతారు ఫస్ట్.
<laughs> నిజమే, మరి కొంచెం ఏదైనా డిస్కౌంట్ ఇస్తే మరి అంత దూరం నుంచి వస్తానండి, లేదా రాను. ఊరికే అన్నాను. చీరలు బాగుంటే ఎక్కడికైనా వస్తాను, కానీ కొంచెం డిస్కౌంట్ అనేది నేను ఎందుకు అడుగుతానంటే వాళ్ళకి ఆ క్యాబ్ ఛార్జెస్ కూడా మనం ఫేవర్ చేయాలనేది కొంచెం నా ఆలోచన.
ఎస్ అవునండి,
అంతే. ఆడవాళ్ళం కూడా ఒక 10 రూపాయలు తగ్గిందంటే అదొక సంతోషం.
మేమే చాలా ఇప్పుడున్న కాంపిటీషన్కి ఇప్పుడున్న సోషల్ మీడియాలో జెన్యున్ ప్రైసెసే ఉంటున్నాయండి.
అవును, లేదు లేదు, ఓపెన్ అయిపోయింది మార్కెట్.
ఎవ్వరు అంతగా అట్లా పెట్టే పరిస్థితే లేదు బయట.
సో అందరూ సాధ్యమైనంతలో వీళ్ళందరూ కూడా మామూలు ఎలా ఉందో మార్కెట్ ధర అలాగే ఇస్తున్నారు. దానికి అడిషనల్గా మనకు ఒక 10% డిస్కౌంట్.
Yes ma'am,
ఇది కూడా చాలా బాగుంది.
16,999 అండి ఇది కూడా.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
అవునండి, ఇది ఇంతకు ముందు చూసిన శారీలో రివర్స్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి అసలు.
బ్లూకి చాలా బాగుంది కదా, ఇది బాగుంది దానికంటే కూడా ఇది చాలా అందంగా ఉంది. బుట్టి కూడా చాలా బాగుందండి.
చాలా పెద్ద పెద్దగా వచ్చిందండి. ఈ గోల్డ్ హాఫ్ సిల్వర్ హాఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
అవును, చాలా బాగుంది.
అండ్ బార్డర్ కూడా ఇలా మంచి టర్నింగ్ బార్డర్తో వచ్చింది.
చిన్న బార్డర్ కాబట్టి కొంచెం పిల్లలు కూడా కట్టుకోవచ్చు.
ఎనీ ఏజెస్ అండి. 16,999.
నెక్స్ట్ ఇది మరీ రెడ్ కాదు, మరీ పింక్ కాదు, ఒక మంచి రెడ్ అండి, టమాటా రెడ్ అని చెప్పచ్చేమో.
అవునండి,
దానికి కూడా మళ్ళీ light colour, silver colour border, బుటీ కూడా చాలా బాగుంది.
ఎంత రేర్ కాంబినేషన్. రెడ్ అనగానే గ్రీనో బ్లూవో కాకుండా లైట్ గ్రే స్టైల్ అండి.
అవును, దాని వల్లనే ఏ ఏ కలర్ ఉన్నా కూడా మనం కట్టుకున్నా సెట్ అవుతుందండి చీర, అలా ఉంది.
అసలు ఎంత బాగుంది. 16,999.
ఎంత బాగుంది చీర <laughs> కదా, చాలా అందంగా ఉంది. బ్లాక్ మాకు ఇష్టమే, మేము ఎంత ఖరీదు పెట్టి కొనుక్కుంటాం అనుకునేవారు చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. బుటీ కూడా చాలా బాగా చేశారు, సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ చేసుకుంటూ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఆ థిక్నెస్ ఆఫ్ the బూటీ చూడండి ఎంత బాగుందో. బ్లాక్ బ్లాక్ అంటారు మేడం, యాక్చువల్గా మన ఇంట్లో ఉన్న పూజకి తప్ప ప్రతి అకేషన్కి మనం బ్లాక్ కట్టేసుకోవచ్చు.
కట్టుకోవచ్చు. అసలు సెలబ్రిటీ కలర్ అంటారు దీన్ని. <laughs> చాదస్తం అయితే ఇంకా అవసరం లేదు.
<laughs>
ఇది కూడా బాగుందండి. ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చి డిఫరెంట్ బార్డర్ ఇచ్చారు.
యా,
బుటీ కూడా చాలా బాగుంది.
అసలు ఎంత మంచి బూటీ అండి ఇది.
శారీ ఎంత నిండుగా ఉండేలాగా పెద్ద బుటీ వచ్చింది.
ఎస్,
సో దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా బాగుంది. రెండు వైపులా బార్డర్ డిఫరెంట్గా ఉంది. కింద మళ్ళీ మనకి చక్కగా కాంట్రాస్ట్ తేడా ఇదిగా ఇచ్చారు.
యా, చిన్న పైపింగ్ లాగా కాంట్రాస్ట్ వచ్చింది.
చాలా కూల్గా ఉంది శారీ.
అవునండి, ఎంత సటిల్ కాంబినేషన్స్ అండి అసలు.
సిల్వర్ అది కలర్కు తగినట్టుగా సిల్వర్ వీవింగ్ కదా, చాలా అందంగా ఉంది.
వీవింగ్.
గోల్డ్ ఉంటే అంత బాగుండకపోను, సిల్వర్ వలన చాలా బాగుందండి.
యా అండి, 16,999 దాని ప్రైస్ కూడా.
బ్యూటిఫుల్ కాంబినేషన్.
ఇది మేతి కలర్లోకి వస్తుందేమో కదా,
అవునండి, methi colour with coffee colour combination.
చాలా బాగుంది. ప్లస్ మనకి బార్డర్లో వీవింగ్ కూడా చూసారు కదా, డబుల్ వీవింగ్ కదండి, ముద్దగా చాలా అందంగా వచ్చింది.
Yeah,
ప్రతి బుటీ కూడా ఎక్కడ పలచగా లేవండి, మంచి ముద్దగా బుటీ. అంటే మనం ప్యూర్కి వెళ్ళే కొద్దీ డబుల్ వీవింగ్ అయితేనే మనకు అలా వస్తుంది శారీ
ఓన్లీ హ్యాండ్లూమ్స్లోనే ఈ డబుల్ జరీ వీవింగ్ పాసిబుల్ అవుతుందండి, వితౌట్ బార్డర్.
కదా. ఎంత బాగుందో చీర, పిల్లలు ఇష్టంగా కట్టుకోవచ్చు, చాలా బాగుంది.
యా, దీంట్లో స్పెషల్ ఇప్పుడు చూపిస్తానండి, ఖుల్జా సిమ్ సిమ్ అన్నట్టు బ్లౌజ్.
వా, అసలు ఎంత రిచ్ పళ్ళు. మిగతా మేము ఓపెన్ ఇది బ్లౌజా?
బ్లౌజ్ యా అండి, బ్యూటిఫుల్ బ్లౌజ్.
ఓకే కదా, బ్లౌజ్ బాగా ఇచ్చారు, చాలా బాగుంది అసలు. ఇలా కొనాలన్నా కూడా మనం 5-6 దాకా ఉంటుంది మీటర్.
ఓన్లీ బ్లౌజ్కే మనం 6,000 అలా పెట్టాల్సి వస్తుందండి. శారీ వచ్చేసి 14,000.
అది ఎల్లో శారీ మీద కూడా మనం బ్లౌజు చక్కగా, నాలాంటిది అయితే అన్ని చీరల మీద మ్యాచింగ్ చేస్తాం.
సూపర్,
చాలా బాగుంది. 14,000 చేంజ్ ఉందండి, దాని మీద మళ్ళీ మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఎంత బాగుందండి. ఊరికే పెద్ద బార్డర్స్ బోర్ అయిపోయినాయి, కొంచెం సింపుల్గా ఫ్యాన్సీగా ఉండాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఇలా వెళ్ళొచ్చు.
ఒక రకంగా చెప్పాలంటే కంచి సొసైటీ పట్టు చీర స్టైల్లో వచ్చింది, బుటీకి వచ్చేటప్పటికేమో బెనారస్ వచ్చింది.
ఎస్ అండి, అవును.
చాలా బాగుంది.
ఈ శారీ ప్రైస్ 15,000.
చాలా అందంగా ఉంది చీర, కంచిపట్టు కంటే కూడా బ్రహ్మాండంగా ఉంది.
బ్యూటిఫుల్.
లైట్ వెయిట్ కావాలి మాకు అని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా బాగుంది.
అసలు ఈ శారీస్ కంఫర్టే డిఫరెంట్ అండి. అసలు ఎన్ని గంటలైనా ఉండొచ్చు, ఏ అకేషన్ వెళ్ళినా కూడా.
అసలు అలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫంక్షన్ అయ్యేదాకా హాయిగా అక్కడ మనం స్పెండ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే డ్రై వాష్ చేయించినా కూడా చాలా బాగుంటున్నాయి చీరలు.
కట్టినా కొద్దీ ఇంకా మంచిగా అవుతున్నాయండి అవి.
నేను ఫస్ట్లో తీసుకున్నానంటే ఒక 2 years back వచ్చినప్పుడు ఫస్ట్లో తీసుకున్నాను. 2-3 సార్లు డ్రై వాష్కి వెళ్ళిపోయింది, ఇంకా కడుతున్నా ఇంకా కొత్తగానే ఉంది చీర, చాలా బాగుంది. ఇవి మన్నకం బాగుంటాయి, ఎందుకంటే హ్యాండ్లూమ్ అనుకోండి. ఇంకా కాకపోతే మిగతా పట్టు చీరల కంటే కూడా నన్ను అడిగితే ఈ పట్టు చీరలు చాలా బాగుంటున్నాయి.
ఇది 16,999లో అసలు ఆ ఫ్లవర్ చూడండి, ఆ మీనా వర్క్ చూడండి ఎంత బాగుంది.
చాలా చాలా అందంగా ఉంది. మనకి రెండు వైపులా సాటిన్ బార్డర్ పట్టు ఇచ్చారు, ఒక సిల్వర్ వీవింగ్ వచ్చిందండి మిడిల్లో, మంచి అందంగా సిల్వర్ గోల్డ్ పుట్టి.
కాఫీ కలర్ అయితే శారీ ఇలా రాగానే ఇలా పోతున్నాయండి.
ఇది <laughs> చాలా అందంగా ఉందండి ఇది.
నా వీవర్ అడుగుతుండే, మేడం మీరు కాఫీ తప్ప ఇంకేం ఆర్డర్ చేయరా అని.
<laughs> కొంచెం కాఫీ కూడా బాగుంటున్నాయి, దాని మీద ఈ వీవింగ్ చాలా అందంగా కనబడుతుంది, బాగా కనిపిస్తుంది
మంచిగా బ్రైట్గా కనిపిస్తున్నాయండి. డిజైనింగ్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
మనకి. ఆ వీవర్ గొప్పతనం తెలియాలంటే ఇలాంటి డార్క్ కలర్స్ మీదే తెలుస్తుందండి.
16,999. అవునండి. పల్లూస్ కూడా మేడం అన్నీ ఇట్లా రిచ్ పల్లూస్ వచ్చాయి, అంటే డిఫరెంట్ యూనిక్ డిజైన్స్ పళ్ళులో కూడా.
పళ్ళు కూడా బాగుంది. ఇది మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే, ఇది కూడా సేమ్ అంతే.
సేమ్ 16,999.
ఇది కూడా చాలా లైట్ కలర్.
బ్యూటిఫుల్ కాంబినేషన్,
మాకు అన్ని డార్క్ చూపించారు, లైట్ లేదు అని అనుకునే లోపల లైట్ వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది.
బ్యూటిఫుల్ శారీ అండి. అసలు వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్. ఇప్పుడు మనం ఇంతసేపు నుంచి
లైట్ వెయిట్ కానీ అదే డబల్ వీవింగ్ క్వాలిటీ తెలుస్తుంది.
తెలుస్తుంది. ఇంతసేపు నుంచి సేమ్
ఇది కూడా ఆల్మోస్ట్ అదే ధర అండి, మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది
మనం ఇంతసేపు నుంచి కట్టుకున్నా ఎంత హాయిగా ఉన్నాం, హ్యాపీగా.
కదా. కాఫీ పొడి కలర్లో ఇంకొకటి అండి. ఇదైతే ఇంకా అసలు మాటలు లేవు, ఎంత బాగుందంటే చీర.
ఇది కూడా మష్రూ పట్టు మేడం.
మష్రూ పట్టు.
క్లాత్ చూడండి అసలు
ఓకే, అచ్చా కదా, అసలు బా ఎంత బాగుంది మష్రూ పట్టు శారీ అండి.
కొత్తగా వస్తుంది మార్కెట్లోకి.
ఇది చూసే ముందు మనం వీడియోని స్కిప్ చేయకుండా ఉండండి. ఎంత బాగుందండి మష్రూ పట్టు కదా, డిఫరెన్స్ కూడా తెలుస్తుంది.
బ్యూటిఫుల్ అండి.
మంచి ప్యూర్ సాటిన్ పట్టు ఉంటుంది చూసారా, అలా ఉంది, చాలా బాగుంది. పళ్ళు కూడా మంచి రిచ్గా ఇచ్చినట్టున్నారు కదా, ఇట్లా
అవునండి, అసలు ఆ టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో.
మొత్తం సిల్వర్ ఇచ్చారు. ఇంకా అంతే, ఇంకా ఏమంటారంటే మాటలు లేవు, ఇంకా అంతే, అలా చూడడమే చీర. ఇంకా చాలా బాగుందండి చీర. మన ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్.
అవునండి, 30,000 అండి.
ఎంతవరకు ఉంటుందండి ఇది? అంతే, ఇంకా అంత బాగుంది చీర. ప్యూర్ హ్యాండ్లూమ్ మష్రూ పట్టు శారీ అండి, ప్యూర్ పట్టు.
ఇది కూడా అండి
మనం ఇంతకుముందు వీడియోలో ఏంటంటే ఇంకొక మోడల్ పట్టు చూసాం మష్రూ పట్టులో. ఇది ఏంటంటే ఇది ఒక వేరు, అంటే మనకి వీవింగ్లో డిఫరెన్స్ అనేది ఉంటూ ఉంటుంది.
Each and every sarees designer saree అండి. అసలు ఎక్కడా కూడా దొరకని అలాంటి డిఫరెంట్ డిజైన్స్.
దొరకవు, అవును దొరకవు. బార్డర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ప్రతి చీరకి కూడా బార్డర్ చాలా బాగుంది.
అవునండి, ఇది కూడా అండి సేమ్ ప్రైస్లో. అసలు పళ్ళు చూడండి మేడం,
పళ్ళు ఎంత బాగుందో. దానికంటే కూడా నాకు ఫ్యాబ్రిక్ నచ్చిందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చి మనం టిష్యూ పట్టు, టిష్యూ కూర కదా,
అవునండి,
టిష్యూ కూర కూడా బాగుంది మంచి.
దీంట్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నేను జస్ట్ శాంపిల్గా ఒక్కొక్కటి చూపిస్తున్నాను.
కావాలనుకునేవారు మీరు పిక్ పెట్టేసేయండి, వీడియో కాల్లో చూపిస్తారు, నచ్చినవి మీరు తీసుకోవచ్చు. ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ 13, 14 ఆ రేంజ్లో ఉన్నాయండి.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. బుటీ కూడా మనకి చాలా చక్కగా థిక్గా బుటీ వచ్చింది, దగ్గర దగ్గరగా వచ్చిందండి శారీ అంతా కూడా.
బ్యూటిఫుల్ కాంబినేషన్,
అసలు ఈ కాంబినేషన్ <laughs> అదే నేను అనబోతున్నా, ఎంతో బాగుందండి అసలు కాంబినేషన్ కానీ, మిడిల్లో బుటీ కానీ, పిల్లలు కడితే ఇంకా అసలు బాబా మామూలుగా ఉండదండి, ఎంత అందంగా ఉంటారో పిల్లలు.
అసలు రేర్ కాంబినేషన్ అండి.
అవును
పీచ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అసలు మనం ఇప్పటి వరకు చూడలే.
చూడాల,
పీచ్కి టక్ మన రెడ్ వస్తుంది, పింక్గా.
రెడ్ కానీ పింక్ కానీ అట్లా డార్క్ పింక్ అట్లా వస్తుంది. ఇది ఫస్ట్ టైం అండి రావటం, సో కావాల్సిన వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
సరే పళ్ళు చూడండి,
క్లాస్గా ఉంది చీర, చాలా అందంగా ఉంది.
సట్టల్ కాంబినేషన్.
బ్లౌజ్ కూడా మనకి ఆరెంజ్ వస్తుందేమో కదా, ఆరెంజ్ పట్టు బ్లౌజ్ వస్తుంది ఇట్లా
ఆరెంజ్ వచ్చిందండి, మంచిగా బుటీస్ వచ్చాయి.
చిన్న బుటీతోటి చాలా అందంగా వచ్చిందండి శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, మనం అన్నీ చూపించాలి కాబట్టి నేను కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాను. స్టోర్లో ఇంకా అవైలబుల్ ఉన్నాయి, ఒక 100 శారీస్ అట్లా రెడీగా ఉంటాయి. సో మీకు కావాల్సిన వారు మీరు ఇంకా శిల్పగారితో మీరు మాట్లాడుకోవచ్చు. మనం ఏంటంటే నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా హ్యాండ్లూమ్ కోరా టిష్యూ ప్లస్ అంతా కూడా విత్ సిల్వర్ వీవి.
యా,
ప్రస్తుతం శిల్పగారు చందేరి ప్రభంజనం నడుస్తాం.
అవునండి,
ఎందుకంటే చందేరిలో ఇంతకు ముందున్నది వేరు, ఇప్పుడు టిష్యూ ఒకటి రావటం, చందేరిలోనేమో రామ్యాంగో పట్టు రావటం, ప్లస్ వీవింగ్ స్టైల్ చాలా బాగుంది.
అవును.
మన దగ్గర 4-5 ఉన్నా కూడా మళ్ళీ ఇంకొక చీర కొనుక్కుందాం అనిపించేలాగా డిజైన్స్ ఉంటున్నాయి.
అవి మళ్ళీ బడ్జెట్ రేంజ్లో ఉన్నాయండి, అందరికీ అందుబాటులో ఉన్నాయి.
ఓ అందుబాటులో ఉన్నాయి. ప్లస్ మన్నకం వాడిన కొద్దీ మన్నకము బాగుంటుంది.
ఎస్,
అంటే మనకి మనం అలా మెయింటైన్ చేసిన కొద్దీ కూడా చీర కూడా బాగుంటుంది. ప్లస్ రిచ్ లుక్లో కనబడుతుంది.
యా,
పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కట్టచ్చు.
చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అండి.
అవును, కట్టుకోవచ్చు.
అన్ని అకేషన్స్కి కట్టుకోగలుగుతున్నారండి.
ఏదైనా వేరే ఫంక్షన్ అంటే ఇది కట్టుకుని వెళ్ళిపోతాం తేలిగ్గా. మీరు అన్నట్టు పొద్దున్న సాయంత్రం దాకా ఉండొచ్చు కదా, హాయిగా ఉంటాం.
అవునండి.
ఇది కూడా బాగుందండి. ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి మీ దగ్గర?
ఇవన్నీ 16 ఆ రేంజ్లో ఉన్నాయండి. వీటిపైన కూడా 10% డిస్కౌంట్ ఇస్తున్నాము.
10% డిస్కౌంట్, 14,000.
ఆఫ్టర్ డిస్కౌంట్ 14,000 అలా వస్తుంది.
మనకి ఫుల్ వచ్చిందండి, మొత్తం ఫుల్ జాల్ లాగా మొత్తం ఫుల్ వీవింగ్ వస్తుంది. ఇది ఎంత బాగుంది బార్డర్ కదా, ఎంత బాగుందో.
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది వెళ్ళొచ్చా బ్లౌజ్?
వెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది దీనికి ఆ బ్లౌజ్.
ఓ చాలా అందంగా ఉంది. అంటే బెనారస్ బాగుంటుందా ప్లెయిన్ తీసుకుని అలా ఏదైనా
ప్లెయిన్ రా సిల్క్ తీసుకొని మనం చిన్నగా వర్క్ చేసుకోవచ్చండి, లేదంటే బనారస్లో వచ్చిన చిన్న చిన్న బుటీస్ అలా.
చిన్నగా అక్కడక్కడ అలా తీసుకోవచ్చు.
యా,
నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి, ప్యూర్ చందేరి పట్టు.
ఎంత అసలు
ఎంత బాగుంది అసలు కదా, రెడ్ కాంబినేషన్.
చందేరియా కోటానా అని తెలియకుండా ఉందండి.
జరీకోటలా, చందేరి అని అనలేదు, జరీకోటలా.
ఎస్, అవునండి.
జరీకోట నేను అంతగా ఇష్టపడను, ఎందుకనంటే నేను మెయింటైన్ చేయలేను, మెత్తగా అయిపోతుంది, అది మళ్ళీ బీరువాలో పెట్టలేను బాధ.
అవును,
అలాంటి వాళ్ళు ఇలా సరదా తీర్చుకోవచ్చు.
అవునండి.
నెక్స్ట్ రెడ్ అదిరిపోయిందండి చీర, మామూలుగా లేదు అసలు.
బ్యూటిఫుల్.
మంచి తిలకం రెడ్ అంటారు కదా అదండి, మామూలు రెడ్ కలర్ కాదు, కుంకుమ కలర్ కూడా కాదు, తిలకం వస్తుంది, ఐటెక్స్ తిలకం ఆ కలర్. దానికి ఎడ్జ్ కాంట్రాస్ట్ గ్రీన్. గ్రీన్ వెళ్ళొచ్చా బ్లౌజు?
వెళ్ళొచ్చండి, మంచి కాంబినేషన్, ట్రెడిషనల్ కాంబినేషన్.
ఓ అవును. తర్వాత బ్లూ, నేవీ బ్లూ. మొత్తం అసలు బుటీ కూడా ఎలా ఉందంటే శిల్పగారు దగ్గర దగ్గర ముద్దగా చాలా బాగున్నాయి శారీస్.
అవునండి,
ఇవన్నీ కూడా ఏంటంటే మీకు 14 నుంచి 16 ఆ రేంజ్ వరకు ఉన్నాయి ఇలా ఫుల్ జాల్లో. వీటి మీద 10% డిస్కౌంట్ ఉంటుంది.
అవునండి,
తర్వాత next red, red and silver gold రెండు వచ్చాయి. ఇది కూడా జరీకోటాలా ఉంది కదా.
సేమ్ అండి, చూస్తే అలాగే ఉంది.
ఇదే మాదిరి మనం జరీకోటాకి వెళ్తే 50 to 60 ఆ రేంజ్ పెట్టాలి కదా ఫుల్ జాలు.
మంచి హ్యాండ్లూమ్స్ అండి ఇవన్నీ కూడా, ప్యూర్ హ్యాండ్లూమ్.
అవును
ఆ కంఫర్టే డిఫరెంట్గా ఉంటుంది.
అవును
ఆ వీవింగ్స్ కూడా మంచి మంచి వీవింగ్స్ అండి. రోజు రోజుకి వాళ్ళు ఎంత అప్డేట్ అవుతున్నారో అసలు.
అవును కదా. నాకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే బాగా కొంటున్నారు, ఆ విషయం తెలిసి బాగా ఇచ్చేస్తున్నారు.
అవునండి,
బో ఇది మళ్ళీ మామూలుగా లేదు ఈ చీర, చాలా అందంగా ఉందండి ఈ చీర కూడా.
సూపర్ కాంబినేషన్.
ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళొచ్చా అట్లా.
అవునండి, రెడ్ కలర్
వీటి మీద కూడా మన తరపు నుంచి 10% డిస్కౌంట్ ఉంటుంది. మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఆరెంజ్ కలర్ ప్రస్తుతం ట్రెండింగ్ కలర్.
అవునండి.
గ్రీన్ వెళ్ళొచ్చు అంటారా బ్లౌజ్?
రెడ్ వెళ్ళాలండి యాక్చువల్, ఎందుకంటే కింద కోర్ రెడ్ లాగా ఉంది కదా,
రెడ్ వెళ్ళాలా? ఓ గ్రీన్ వేసుకోకూడదు, రెడ్ అయితే బాగుంటుంది.
గ్రీన్ వేసుకోకూడదు. యా
ఎంత బాగుంది. వైట్ ఇష్టంగా కడతామని అనుకునే వారికి నెక్స్ట్ లెవెల్లో ఉందండి చీర. ఈ ఎల్లోకి వెళ్ళొచ్చు.
అవునండి, White and yellow, cream yellow అసలు సూపర్ కాంబినేషన్స్ అండి.
చాలా బాగుంది శారీ. నెక్స్ట్ మనకి రెడ్లో ఇలా లైన్స్ లాగా వచ్చి వీవింగ్ వచ్చి ఇది చక్కగా మనకి కడ్డీ బోర్డర్ లాగా చాలా బాగా వీవింగ్ చేశారు, కొలుకుల బార్డర్ స్టైల్
అవునండి, కొలుకుల బార్డర్ స్టైల్, కంచి బార్డర్స్ అండి ఇవన్నీ కూడా.
చాలా బాగుంది. నెక్స్ట్ మంచి English colour, silver and gold చక్కగా ఉంది. ఇది కాంట్రాస్ట్ వెళ్ళొచ్చా బ్లౌజ్?
అవునండి,
సో మీకు ఏదైనా ఐడియా నాలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు అడిగి చక్కగా తెలుసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, ఎక్తారా బుటీ స్టైల్లో వచ్చింది కదా,
బ్యూటిఫుల్. అవునండి, బ్యూటిఫుల్ రెడ్, దానికి మంచి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి.
ప్యారెట్ గ్రీన్. ఇవన్నీ అంతే ఆ రేటే ఉంటాయి.
ఇవన్నీ 16 ఆఫ్టర్ డిస్కౌంట్ 14 అండి.
14కి వస్తాయండి మీకు ఇవన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 14కి వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా స్క్రీన్ షాట్ పెట్టుకుని మీరు తెప్పించుకోవచ్చు. లేదు బ్లౌజ్ కూడా మంచిగా డిజైన్ చేయించుకుని తెప్పించుకుంటానంటే కనుక మీకు ఆ సౌకర్యం కూడా ఇక్కడ ఉంది. మంచి పింక్ కదా, ఎంత బాగుంది.
పింక్. యా
ఇందులో 2 కలర్స్ వచ్చినట్టున్నాయి.
అవునండి.
ఇదొకటి, ఇంతకుముందు మనం ఒక కలర్ చూసాం.
యా
మామూలుగా లేదు చీర కదా, రెడ్ కంటే బాగుందండి.
<laughs> అవునండి, అసలు
ప్లస్ ఇంకొకటి ఏంటంటే దీనికి ఏ పింక్లో రెడ్లో ఇచ్చి హింస పెట్టకుండా మంచి గ్రీన్ ఇచ్చారు.
ఎంత సూపర్గా ఉందండి అసలు.
అసలు మామూలుగా లేదు చీర, చాలా అందంగా ఉందండి. ఇది కూడా మాకు 16 ఉంది, అంటే 14కి వచ్చేస్తుందండి.
అవునండి.
ఫుల్ జాల్ తోటి చాలా అందంగా ఉంది. ఈ గ్రీన్ వెళ్ళొచ్చా?
యా అండి, బ్యూటిఫుల్ ఉంటుంది బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్.
అద్దరిపోతుంది. దాని తగ్గట్టు బీడ్స్ వేసుకోండి, ఫంక్షన్లో మీదే హైలైట్.
మంచి లక్స్ గ్రీన్.
ఇది కూడా బాగుంది, చాలా అందంగా ఉంది. పెద్ద బోర్డర్ వచ్చింది చక్కగా.
అవునండి, ఇటు సైడ్ చిన్నగా
మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ తీసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
బ్యూటిఫుల్. దీంట్లోనే ఇంకో కలర్ అండి ఇది.
ఇందులో మనకి 4 కలర్స్ దాకా ఉన్నాయి. అదొకటి, ఇదొకటి, ఇంత ముందు చూపించాను 2 కలర్స్.
అవునండి,
అంటే డార్క్ ఉంది, లైట్ ఉంది. మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు,
ఊరికే ఫ్లవర్ డిజైన్స్ కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా జామెట్రికల్ డిజైన్స్.
అలా తీసుకోవచ్చు.
యా అండి.
రెగ్యులర్ బుటీ కాకుండా అసలు ఒక్కొక్కటి అలా సరదాగా తీసుకోవచ్చు అండి. ఇంకొకటి చందేరి మనకి కట్టేసామని అనుకోవడానికి లేదు, కొత్త కొత్త డిజైన్స్.
అవునండి,
ప్లస్ ఈ దసరాకి పండగ కూడా చక్కగా అట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
అవునండి, దసరాకైతే చాలా బాగుంటాయి, చాలా రిచ్గా బతుకమ్మ ఫెస్టివల్కి పెద్ద పండుగ అండి.
బాగుంటాయి. అందరికీ తెలంగాణలో పెద్ద పండగ కదా, <laughs> ఫ్యామిలీ అంతా చోట కలుస్తారు. మీరు ఊరు వెళ్తారా?
అవునండి, ఊర్లో ఉన్నట్టు బతుకమ్మ మాది వరంగల్, వరంగల్ మమ్మీ వాళ్ళది చాలా ఫేమస్ బతుకమ్మకి.
ఓ
అనుకుంటారు అందరు.
సో బతుకమ్మ ఉంది, చక్కగా దసరా కూడా ఉంది. మన తెలంగాణలో ఉన్న ఆడపడుచులు అందరికీ కూడా, మొత్తం అందరికీ కూడా, లేడీస్ అందరికీ కూడా ముందుగానే మేము దసరా శుభాకాంక్షలు.
అవునండి, హ్యాపీ దసరా అండి అందరికీ.
మీరు కూడా చెప్పేయండి. <laughs> ఎందుకంటే నేను మధ్యలో రావచ్చు, రాలేకపోవచ్చు. ఒకవేళ వస్తే మళ్ళీ చెప్పిస్తాను, ఇంకో 10% డిస్కౌంట్ తీసుకుందాం. సో ఈ చీరలన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవి ఒక్కటని కాదు, ఎప్పుడు స్టోర్లో ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటాయి. ఇప్పుడు చాలామంది కర్మన్ ఘాట్, ఎల్బీ నగర్ అక్కడక్కడి నుంచి పెళ్ళిళ్ళ వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ దాకా వచ్చారు, నేను మనం స్టోర్ పరిచయం చేశాక. సో మీరు ఎక్కడున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేబుల్ శిల్పారావు, సుచిత్ర సర్కిల్, అంతే కదండి?
అవునండి.
Thank you.